బడి వైపు ఒక అడుగు తల్లిదండ్రులతో ముచ్చట్లు కార్యక్రమంలో భాగంగా ఓర్వకల్లు మండల కేంద్ర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు AP model high school junior కాలేజీలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి మరియు టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు, టీడీపీ బోర్డు మెంబర్ మల్లెల రాజశేఖర్ గారు.
గారైన ఓంకార్ యాదవ్ గారికి, అలాగే మనకి
ఈ కార్యక్రమంలో ఆకట్టుకున్న సాంస్కృతిక నృత్యాలు, ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికిన విద్యార్థులు, పిల్లల భవిష్యత్తు గురించి, చదువు విలువ గురించి తెలియజేసిన ఎమ్మెల్యే చరితారెడ్డి గారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ విద్యాసాగర్ గారు, ఎంపీడీఓ శ్రీనివాసులు గారు, ఎంఈఓ ఓంకార్ యాదవ్ గారు, టీడీపీ మండల అధ్యక్షుడు గోవింద్ రెడ్డి, గుట్టపాడు సర్పంచ్ మోహన్ రెడ్డి, మండల నాయకులు రాంభూపాల్ రెడ్డి, యోసేపు, అయ్యూబ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఎన్నడూ లేని విధంగా మన విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రైమరీ స్కూల్ నుంచి జెడ్పీ హై స్కూల్ వరకు ప్రతి స్కూళ్ళలో ఈ కార్యక్రమం ఈ రోజు జరుగుతా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా విద్యార్థులంతా విద్యార్థి జీవితం మరుపురానిది. విద్యార్థులంతా మొట్టమొదట చదువుపై దృష్టి కేంద్రీకరించాల. ఎందుకంటే మీరు జీవితంలో స్థిరపడడానికి విద్య ఎంతో అవసరం. మనమంతా చిన్నగా ఉన్నప్పుడు పద్యాలు నేర్చుకున్నాం. ఏమని? మన దగ్గర ఎంతమైనా ధనం ఉంటే దోచుకోవచ్చు, కానీ విద్యను మాత్రం ఎవ్వరూ దోచుకోలేంది. దొరలు కూడా దోచుకోలేంది, దొంగలు దోచుకోలేంది. నీ దగ్గర విద్య ఉంటే ఎక్కడికైనా నీ వెళ్ళి బతికేయడానికి అవకాశం ఉంది. నేను విద్యార్థులంతా స్కూల్లో లెసన్స్ చెప్పినారు, అవి మాకు నోట్స్ ఇచ్చినారు, ఇంటికి వెళ్ళి బై హ్యాట్ చేయడము, పరీక్షలు రాయడము అంతే. అది కాదు మీలో, అది రొటీన్. మీలో ప్రశ్నించే తత్వం రావాలా, ప్రతి విషయాన్ని మీరు క్షుణ్ణంగా తెలుసుకోవాలా, ఎందుకు ఇలా వచ్చింది, ఏంది అప్పుడుంటేనే, అట్లయితేనే మీలో స్కిల్ డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మన దగ్గర చాలా పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ అయింది, దీనికి ఎన్నో పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. కానీ ఎంతో మంది మా దగ్గర బీటెక్ చదివినాము, ఐటీఐ చేసినాము, మాకు ఉద్యోగాలు, మాకు ఉద్యోగాలు. మేము రోజు ఎన్నో లెటర్స్ పంపిస్తూనే ఉంటాం. కానీ వాళ్ళు ఒక్కటే చెప్తా ఉన్నారు, అమ్మా వీళ్ళ దగ్గర స్కిల్స్ లేదు, స్కిల్ లేకపోవడం వల్ల మేము తీసుకోలేకపోతా ఉన్నాం, ఏమీ తెలియదమ్మా వీళ్ళకు. అంటే ఎందుకు మన దగ్గర ఇలా అవుతుంది? అందుకే నేను అసెంబ్లీలో కూడా మా ఓర్వకల్లు మండలము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఒకటి ఏర్పాటు చేయమని కూడా నేను కోరడం జరిగింది. ముఖ్యంగా అట్లయితేనే, అంటే మీరు ఏం చదువుతా ఉన్నారో దానికి తగినంత స్కిల్ ఉంటేనే మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడానికి ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ అంతా తల్లిదండ్రులు ఉన్నారు, నేను ఒక్కటే తెలియజేస్తా ఉన్నా. చూడండి, ఎంతసేపున ఈ రోజు కాలం ఎలాగుంది, మంచి గురువులకు మంచి విద్యార్థులు దొరకడం వాళ్ళ అదృష్టంగా భావించుకోవాల్సిన పరిస్థితి వస్తా ఉంది ఈ రోజుల్లో. చూడండి, మనము మన పిల్లల్ని ఎంతసేపు మన పిల్లల కోసం కేటాయిస్తా ఉన్నాం. ఇందాక మన ఎంపీడీఓ గారు చాలా చక్కగా చెప్పారు, ఒక్క గంటనే ఎంతసేపునా మన పిల్లలు స్కూల్కి పోతున్నారు. ప్రతి ఒక్కరు అంటే ఏదో ఒకటి మన పిల్లోడు డాక్టర్ కావాలనో, ఇంజనీరింగ్ కావాలనో, ఎస్ఐ కావాలనో, మంచి ఐఏఎస్ ఆఫీసరో, ఐపీఎస్ ఏదో ఒకటి కావాలని కోరుకుంటాం. ప్రతి ఒక్కరికి కలలు కంటుంటాం. కానీ ఆ కలల్ని ఎంతవరకు నెరవేర్చగలుగుతా ఉన్నాం ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఈ రోజు మన పిల్లలు అన్ని దాంట్లకు అడిక్ట్ అవుతా ఉన్నారు. మన ఎస్ఐ గారు చెప్పినట్లు చిన్నది మనం ఏమన్నా ఎందుకు బాబు నువ్వు గోడ వల్ల కొట్టినామంటే మన పాణ్యం నియోజకవర్గంలోనే మన పాణ్యం మండలంలోని బలపనూరు స్కూల్లో హెడ్ మాస్టర్ మీదనే స్టూడెంట్ 9th class పిల్లోడు కొట్టడం జరిగింది. చూడండి, తప్పించుకున్నాడు కానీ లేకపోతే ఆ రోజు ఆయన తల పగిలేది, ఎట్లుండిందో తెలియదు మరి. అంటే మనం ఏమన్నా మన పిల్లలు వచ్చి మన సార్ మనల్ని, మన ఉపాధ్యాయులు మనల్ని ఏమన్నా మన పైన మనకు బాగా చదువుకోమని తిట్టినారని చెప్పేసి ఒక్క కాజ్తో వాళ్ళ తల్లిదండ్రులను పిలుచుకొచ్చి కొట్టే పరిస్థితికి తీసుకొని వస్తా ఉన్నారు. ఇది భావ్యమా? ఒక్కసారి ఆలోచించండి. అంటే తల్లిదండ్రులే వచ్చి మా పిల్లోని ఎందుకు కొడతారు? అందుకే టీచర్స్ కూడా ఈ రోజు ఎలా ఉన్నారు, మనకెందుకు వచ్చింది, మనం ఈ టైం వరకు ఒక్కొక్క పీరియడ్ 45 మినిట్స్ ఉంటుంది, ఆ టైంలో మనం చదువు చెప్తే చాలు, వాళ్ళ ఇష్టం చదువుకుంటే వాళ్ళ ఇష్టం, చదువుకోకపోతే వాళ్ళ ఇష్టం అనే రీతిగా ఉంది. కాబట్టి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, తల్లిదండ్రులు కూడా దీనిపై మన పిల్లలపై మన తల్లిదండ్రులే మన పిల్లలపై బాధ్యతగా ఉండాలని కూడా కోరుతా ఉన్నా. ఏదో పక్క నా తమ్ముని కొడుకు ఎంబీబీఎస్ డాక్టర్ అయినాడనో, నా ఫ్రెండ్ కొడుకు ఎంబీబీఎస్ అయినాడనో దీంట్లో మనము వాళ్ళను ఆదర్శంగా తీసుకోకూడదు. మీ పిల్లోని దేనిపైన ఇంట్రెస్ట్ ఉంది అంటే చదువు పైన ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే ఆటల పైన ఇంట్రెస్ట్ ఉందా, దేనిపైన ఇంట్రెస్ట్ ఉండేదనేది మీరు గమనించాలా. ఈ రోజు పైన గవర్నమెంట్ లో మనకి ఇంతింత ట్యాబులు ఇచ్చినారు, పెద్ద పెద్ద ట్యాబులు. ఏం చేయాలైనా ఆ ట్యాబులు మనకి టెక్నాలజీ ఉపయోగించుకోవాలా మనం. మన ఈ రోజు టెక్నాలజీ అంతా పెరుగుతా ఉంది, కానీ మంచి చెడు రెండు ఉన్నాయి. మన పిల్లలు మంచి వైపు పోయేటలాగా మనము మన పిల్లలను తీర్చిదిద్దుకోవాలా. మనము స్కూల్కి పంపించిన తర్వాత మాత్రాన వాళ్ళు ఐఏఎస్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు అనేది లేదు. మన పిల్లలకి ఏది ఇంట్రెస్ట్ ఉందో దాని వైపు కూడా మనము మన పిల్లలను ఆ దిశగా వెళ్ళేటట్లుగా మనము తీర్చిదిద్దుకోవాలా. గమనిస్తా ఉండాలా, ఈ పిల్లోడు సెల్లు పట్టుకున్నాడు, ఏం చూస్తా ఉన్నాడు సెల్లులో అనేది కూడా ముఖ్యంగా గమనించాలా. నిన్ననే ఒకటి రాయచోట్లో ఒక 6 రోజుల కిందట ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇద్దరు విద్యార్థులు, ఇద్దరు అబ్బాయిలు గొడవ పడతా ఉన్నారు. అక్కడున్న టీచరు వాళ్ళను మందలించి గొడవ పడొద్దండి అని చెప్తే ఆ పిల్లోడు అప్పటికే గంజాయి తీసుకున్నాడు. ఆ పిల్లోడు తిరిగి టీచర్ను కొట్టడం వల్ల టీచరు ప్రాణాపాయ స్థితికి వెళ్ళడం జరిగింది.